రైట్, breaking news చూస్తున్నాం. కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి నేపథ్యంలో నోటీసులంటూ సాగుతున్న గ్లోబల్స్ ప్రచారాన్ని తిప్పికొట్టేందుకు brs party సన్నద్ధమవుతోంది. ఇక జూన్ రెండున రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా తెలంగాణ భవన్ వేదికగా దీనిపై మాజీ మంత్రి harish Rao power point presentation ఇవ్వనున్నారు. ఇక మరోవైపు కల్వకుంట్ల కవిత ఆధ్వర్యంలో జూన్ నాలుగున ఇందిరా పార్క్ వద్ద జాగృతి కార్యకర్తలతో కలిసి ఆమె నిరసన తెలపనున్నారు. ఇక ఈ క్రమంలో పీసీ కమిషన్ ముందు అధినేత కేసీఆర్ విచారణకు హాజరవుతారా లేదా అన్నది ఇప్పుడు సర్వత్రా చర్చకు తెరలేసింది. ఇక బలమైన ప్రతిపక్ష పార్టీగా ఉన్న గులాబీ పార్టీని దెబ్బతీసేందుకే హస్తం పార్టీ నేతలు గ్లోబల్ ప్రచారం చేస్తున్నారని గులాబీ నేతలు ఆరోపించారు. ఇక తమను అప్రతిష్ట పాలు చేసేందుకే నోటీసులు ఇచ్చారని ధ్వజమెత్తారు. జూన్ ఐదున విచారణకు హాజరు కావాలని మాజీ మంత్రి కేసీఆర్ కు Kaleshwaram mission chairman P C Ghosh నోటీసులు పంపించిన విషయం తెలిసిందే. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా political bureau chief Ram phone line లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. రామ్, చెప్పండి, కాళేశ్వరం నోటీసులు అందుకున్న brs పార్టీలో అప్రతిష్ట మన నెలకొన్నట్లు తెలుస్తోంది. ఇక అప్డేట్స్ ఏంటి?
మోనా, ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా అప్పటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తో పాటు అప్పటి ఇరిగేషన్ మంత్రి హరీష్ రావుల పైన పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్న విషయం తెలిసిందే. లక్ష కోట్ల అవినీతి జరిగింది ఆ ప్రాజెక్ట్ లో అని చెప్పి చెప్తా ఉంది. కానీ లక్షలాది ఎకరాలకు సాగునీరు తాగునీరు ఇచ్చేందుకే ఈ రోజు కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఆ మూడు బ్యారేజీలు నిర్మించాల్సి వచ్చింది. ప్రాణహిత చేవెళ్ల పేరుగా ఉన్న దాన్ని మార్చి తుమ్మిడిహట్టి వద్ద నిర్మించాల్సిన ప్రాజెక్టు కాళేశ్వరం వద్ద ఎందుకు నిర్వహించాల్సి వచ్చిందని చెప్పి brs party పదే పదే చెప్తున్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు రాష్ట్ర మంత్రివర్గ సభ్యులు కానీ ఇతర కాంగ్రెస్ నేతలు అందరూ కూడా ఈ ప్రాజెక్టు పైన అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని చెప్పి brs party ఆరోపిస్తున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా జూన్ ఐదవ తేదీన ఈ కాళేశ్వరం కమిషన్ పై ఏదైతే pc ghosh ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం కమిషన్ నియమించిందో జూన్ ఐదవ తేదీన విచారణకు రావాలని చెప్పి ఆ కేసీఆర్ కు ఆరవ తేదీన విచారణకు రావాలని చెప్పి మాజీ ఆర్థిక శాఖ మంత్రి, ప్రస్తుత మల్కాజ్గిరి ఎంపీ, బీజేపీ నాయకుడు ఈటల రాజేందర్ జూన్ తొమ్మిదవ తేదీన మాజీ మంత్రి హరీష్ రావులకు commission P C chairman P C Ghosh నోటీసులు ఇచ్చిన విషయం తెలిసిందే. వీళ్ళ ముగ్గురు కూడా వ్యక్తిగత వ్యక్తిగతంగా హాజరై నోటీసులకు సమాధానం ఇవ్వాలని కూడా pc ghosh నోటీసులు పేర్కొన్న విషయం తెలిసింది. దీనిపైన ఇప్పటికే అనేక రోజు గత కొద్ది రోజులుగా ఫామ్ హౌస్ వేదికగా కేసీఆర్, అటు ktr, harish రావుతో పాటు రిటైర్డ్ ఇంజనీర్లు, నీటిపారుదల శాఖ మాజీ అధికారులతో కూడా కేసీఆర్ ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరుపుతా ఉన్నారు. ఒకవేళ జూన్ ఐదవ తేదీన వచ్చి కాళేశ్వరం ప్రాజెక్టును కూలేశ్వరం ప్రాజెక్టుగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ చెప్తుందో దానికి కౌంటర్ ఇచ్చేందుకు కూడా సిద్ధమవుతున్నట్టు తెలుస్తా ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే జూన్ రెండవ తేదీన తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ రోజు తెలంగాణ భవన్ వేదికగా మాజీ మంత్రి harish rao ఆధ్వర్యంలో కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క ఉద్దేశం ఎందుకు కట్టాల్సి వచ్చింది, ఎందుకు నిర్మించాల్సి వచ్చింది, సమైక్య రాష్ట్రంలో ఏ ప్రాజెక్టులు ఎందుకు చేపట్టలేదు, తెలంగాణ రాష్ట్రం వచ్చినాకనే అంత పెద్ద ప్రాజెక్టులు ఎందుకు చేపట్టాల్సి వచ్చిందని చెప్పి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తారని చెప్పి కొద్దిసేపటి క్రితం తెలంగాణ భవన్ లో మీడియాతో మాట్లాడిన శాసనమండలి ప్రతిపక్ష నేత సీనియర్ నాయకుడు మధుసూదనాచారి చెప్పడం జరిగింది. దాంతో పాటు మరోవైపు కాళేశ్వరం కమిషన్ పై కేసీఆర్ కు నోటీసులు ఇస్తే brs పార్టీలో ఉన్న ముఖ్య నాయకులు నోరు మెదపలేదు, కనీసం సపో కనీసం ఏమాత్రం ఆందోళన చెందలేదు. అసలు కాళేశ్వరం కమిషన్ ఏ ధైర్యంతో నోటీసులు ఇస్తుంది అని చెప్పి brs party శ్రేణులు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపట్టాల్సి పోయి ఎవరు కూడా చేయలేదని చెప్పి brs party MLC Kalvakuntla Kavitha ఆరోపించిన విషయం తెలిసిందే. దీనిపైన పార్టీలో అంతర్గతంగా కూడా విమర్శలు చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో జూన్ నాలుగవ తేదీన కాళేశ్వరం కమిషన్ చైర్మన్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు నోటీసులు ఇవ్వడాన్ని నిరసిస్తూ జూన్ నాలుగవ తేదీన హైదరాబాద్ లోని ఇందిరా పార్క్ వద్ద తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో ఆమె పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని పిలిపించారు. ఇవాళ మరికొద్ది మరికొద్ది సేపట్లో కూడా బంజారాహిల్స్ తన నివాసం పక్కన ఉన్న భవనంలో జాగృతి కార్యాలయం కూడా ప్రారంభించి అనంతరం కేసీఆర్ కేసీఆర్ కు నోటీసులకు వ్యతిరేకంగా కాళేశ్వరం కమిషన్ ఏదైతే నోటీస్ ఇచ్చిందో ఆ నోటీసులకు వ్యతిరేకంగా ధర్నా చేపట్టబోయే విషయంపై కూడా ఆమె మాట్లాడడం జరుగుతుంది. పోస్టర్ కూడా రిలీజ్ చేస్తా ఉన్నారు. ఈ విధంగా BRS party Congress party Kaleshwaram commission పై చేస్తున్న ఆరోపణలు తిప్పికొట్టేందుకు సన్నద్ధమవుతుందని చెప్పి అనుకోవాలి.
Thank you thank you Ram. Liquor scam లో mlc kavitha అరెస్టు జరగకుండా ఉండేందుకు తమ